హాయ్ ఎవరివన్, ఈ రోజు అయితే మా గిరిజనుల సంత ఎలా జరుగుతుందో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, పదండి చూద్దాం. వచ్చేమో దగ్గరలో ఉన్నాను, చూస్తున్నారు కదా మార్కెట్ దగ్గరలో. పక్కన అయితే వైన్ షాప్ ఉంది చూడు స్ట్రైట్ న.
మా ఊరు నుంచి అయితే లోతుగడ్డ జంక్షన్ త్రీ కిలోమీటర్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే పార్కింగ్ ఏరియా.
సూపర్ మార్కెట్
చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి వెహికల్స్ అన్ని ఇక్కడే పార్క్ చేసుకుని అయితే వాళ్ళకి కావాల్సిన సామాన్లు అయితే తీసుకోవడానికి అయితే మార్కెట్కి అయితే వెళ్తారు.
బ్రో, బండి ఆపేదమ్మా? ఆపే పర్లేదు. మనమైతే మార్కెట్ వచ్చేసాం, లోతుగడ్డ జంక్షన్. చేపలు ఎక్స్ప్లెయిన్ చేయగలవా? చేప ఏంటి?
ఇది బొనబొచ్చు, ఇది రూప్ సందువ, ఇది ఇది గడి చేప,
బొరబొచ్చు, రూప్ సందువ, గడ్డి చేప.
ఇది ఇది బులపప్పు, ఇది గుల్లివంగ, అది జల్ల.
ఇవి ఎక్కడి నుంచి తెస్తున్నారన్నయ్య?
ఇది మా లోకల్ చెరువులో.
లోకల్ చెరువు ఎక్కడి నుంచి?
లోకల్ అంటే గబ్బాడ, నర్సీపట్నం, రామపల్లి రిజర్వేర్.
గబ్బాడ. వాట ఎలాగనే ఇది?
వాట ఫిఫ్టీ అమ్ముతాం, హండ్రెడ్ కూడా అమ్ముతాం.
వన్ ఫిఫ్టీ ఉంటుంది, వంద ఉంటుంది.
ఇంకా ఉన్నాయా చేపలు? రకాలు
ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి బ్రో.
జల్ల ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ మన దగ్గర.
అన్ని రకాలు ఉన్నాయి.
వంద ఉంటది, నూట యాభై ఉంటది.
ఈ చేప ఏంటి బ్రో ఇది?
ఇది జల్ల, జల్ల మార్పు.
ఎలా దీనికి ముళ్ళు ఉండదా?
ముళ్ళు ఉండదు దీనికి.
ఎన్ని
ఇది అసలు ముళ్ళు ఉండదు, ఏమి ఉండదు. ఇదే
టేస్ట్ చూపించా.
ముళ్ళు ఎలా ఉండదు. ఎవరి మొత్తం ముళ్ళు కాబట్టి
బ్రో చేపలు ఎక్కడ ఎక్కువ దొరుకుతాయి?
సరౌండింగ్ మొత్తం అంతా దొరుకుతాయి. నర్సీపట్నం, కవలపల్లి రిజర్వేరు, సరౌండింగ్ మొత్తం అంతా ఎండపల్లి, ఇలాగా కొత్తకోట, మొత్తం సర్కిల్ మొత్తం దాదా ఎక్స్పోర్ట్ అవుతాయి మొత్తం అంతా కింద నుంచే పైకి.
అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయట.
విన్నారు కదా, బ్రదర్ అయితే చెప్తున్నారు నర్సీపట్నం లోపల ఏరియా నుండి కొత్తకోట నుంచి అయితే కొన్ని రిజర్వేర్లు అయితే వీటిని అయితే పెంచి మరి ఇక్కడైతే కొన్ని మార్కెటింగ్ అయితే చేస్తారు. కొన్ని అయితే చేపలు చనిపోయి ఉంటాయి, బతికి ఉంటాయి. వీటిని అయితే ఎక్కువగా అయితే ఫ్రిడ్జ్లోని స్టోరేజ్ చేసి అయితే వీటిని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే మార్కెటింగ్ అయితే చేస్తారు.
Open fancy shop. Hi చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని. హాయ్, సబ్స్క్రైబ్ చేయమని. హాయ్ చెప్పు,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఎవడు లేదు. ఇది బాగుందా? చూద్దాం, ట్రై చేద్దాం. Black colour try. ఎంత రనే ఇది? వీడి ఇవే తీసుకున్నాం పది రూపాయలది.
ఎంత?
అయితే మేకలు ఆవులు అయితే ఇక్కడ మార్కెటింగ్ అయితే జరుగుతుంది. అండ్ వీటి కూడా దొరుకుతుంది జీరకాయలు. రండి చూద్దాం.
లేపే మరి అప్పుడే మాటలు వస్తది.
ఎంత? ఇది ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు జగ్గు జీరకాయలు ఫ్రెష్ అన్నమాట. ఇది ఎక్కడి నుంచి దొరుకుతుంది ఇదైతే ఇంకా పది పది రూపాయలు.
తాగుతున్నట్టు వాళ్ళు చూస్తున్నారు.
వస్తుంది. బాగుంది బ్రో. ఏమంటారు? డోకా డోకి అంటారు. డోకి
డొక్కు నేను తాగుతున్నా డొక్కు ఇరవై రూపాయలు అని
డోకి మొత్తం ఇరవై రూపాయలు.
తాగుతున్నా.
ఫ్రెష్ ఉంది, చెట్టు నుంచి ఫ్రెష్ తీశారు.
హాయ్.
దగ్గర
సరిపోద్దిరన్నా.
ఓకేనా?
హాయ్.
సబ్స్క్రైబ్ చేయండి. మాస్క్ అన్న, నేను మాస్క్.
చూస్తున్నారు కదా, చాలా జనాలు అయితే ఇక్కడైతే వచ్చారు. ఎందుకంటే సంక్రాంతి అయితే దగ్గరలో ఉంది. అయితే వస్తువులు బట్టలు అన్ని తీసుకోవడానికి చాలా మంది అయితే జనాలు విజిట్ చేశారు. చుట్టుపక్కల వాళ్ళందరూ లంబసింగి, చింతలూరు, వంగసర, నక్కలమెట్ట, భీమసింగి వాళ్ళందరూ అయితే ఇక్కడ విజిట్ చేశారు.
దీన్ని ఏమంటారు? మగ్గాలు.
ఇప్పుడు పంపించారా బాబాయ్? ఇస్తారు.
ఇక్కడ తీరా. ఇగో ఇక్కడ సారీ కూడా అమ్ముతున్నాడా? ఐదు ఎలా అమ్ముతున్నా? ఎనిమిది వందలు అంటారు. ఎనిమిది వందలు. రత్న బయట త్రీ హండ్రెడ్.
ఇది మళ్ళా ఇది జగ్గు ఇరవై.
దగ్గర ఇరవై. మీరే పండిస్తారా?
ఏ పండిస్తుంది కానీ మరి ఇప్పుడు మాకు పండలేదు కూడా.
మరి ఇది చేప.
ఈ చేప ఇది వైజాగ్ నుండి వస్తుంది, అటు నుండి అటు ఏది రాష్ట్రం నుండి వస్తుందో మన
మొత్తం.
ఇది కూడానా?
అది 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 ఏమో అది తిమ్రేల్ తిమ్రేల్ అంటే ఇది డొంగరాణి, ఒడియాతో డొంగరాణి అంటాం, అది తెలుగుతోను అది తిమ్రేల్ అంటాం.
అది అది కూడా యాభై. తిండ్రండి డొంగరుడా
ఇది జొట్ట, ఒడియాతో జొట్ట, జొట్ట ఒడియాతో జొట్ట.
జొట్ట
సెట బిణిస్కే సెట రంగ్ కందులు బలగా ఎట్టా కమిసే రంగ్ కందులు మాది బుర్సి.
ఎక్కడనే మీది ఊరు? గుర్సింగా.
ఇంత పెద్ద
చాలా పెద్ద.
హైబ్రిడ్ సీడ్ అది, హైబ్రిడ్ సీడ్.
এটা মানে আমার দেশে না।
ఓకే పెడతాను కానీ సబ్స్క్రైబ్ చేయమను. ఏంటి ఏంటి ఫుట్వేరా? ఫుట్వేరా? ఫుట్వేర్ ప్రైజెసా? ఓకే. వాలీబాల్ ఆడకుండా అమ్మాయిల వేట తిరుగుతున్నాడు, గేమ్ మొత్తం పోయింది.
చూంజా సినొక్కతన.
ఇది కూడా ఏ బాయ్ డాడీకి ఫోకస్ పెట్టు ముందు. డాడీ మాట్లాడుతున్నాడు, దగ్గర పెట్టు. డాడీ ఇంత చలిలో కూడా చాలా హుషారుగా ఉన్నారు డాడీ, చాలా కష్టపడుతున్నారు ఇక్కడ వచ్చండి.
మరి ఏం చేస్తాను చెప్పు. మరి గడక గడక కాదు మరి కష్టపడ.
అవును
నేను ఈ చలి ఓపికట్టు ఉంటున్నాను నేను.
అవును
మరి అంతే, నాకు గడిస్తే అలాగ ఉంటామా చలిలోను? ముసలి అయిపోయింది కదా, ముసలి అయిపోయినా అయినా ఉంటున్నాను.
అవును అవును గ్రేట్ బాబు.
లోతుగడ్డ జంక్షన్లో ప్రతి మంగళవారం అయితే ఇక్కడ సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఆర్గానిక్గా పండించిన కూరగాయలను అయితే మా గిరిజనులు అయితే ఇక్కడ తీసుకొచ్చి అయితే అమ్ముతూ ఉంటారు. ఎంతో ఓపికతోనైతే కూర్చొని అయితే అమ్ముతుంటారు. రోడ్డు పక్కనే కూర్చొని కింద కూర్చొని అయితే వీళ్ళు ఇక్కడ కూరగాయలను అయితే అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మా గిరిజన ప్రాంతంలో అయితే మట్టితో చేసిన కుండలను అయితే మేము ఇప్పటివరకు అయితే మేము ఉపయోగిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇందులో మట్టిలో వండినవన్నీ చాలా రుచికరంగాను ఆరోగ్యంగా కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి.
Only four hundred. Visit చేయండి, జంక్షన్ వచ్చేయండి. చట్నీ మంచి హైజీనిక్ బూట్స్ అనమాట.
సాంబ్రాణి, ఇది కుంకుమ, ఇది పసుపు.
గురాని సాంబ్రాణి ఇవి రెండు చాలా ఎక్సలెంట్. ఇది
ఇరవై రూపాయలు ఇచ్చింది. ఇది ఒత్తులండి, దూబొత్తి, మామూలు ఒత్తి, శనగపప్పు, ఆరు పిల్లలు.
దగ్గర పెట్టు
ఇరవై రూపాయలు ఇచ్చేది.
పెట్టు డబ్బులు.
దగ్గర
అదెంతనా?
ఏదనియా ఇరవై రూపాయలు ధనియా.
అదెంత? ఇరవై రూపాయలా?
కూడా చేస్తారు ఇక్కడ, రిపేర్ కూడా చేస్తారు. ఓకే, చూపించి ఇక్కడ చెయ్యి. ఏమైనా మిక్స్ ఏమైనా ఉందా?
ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
ఏం మిక్స్ ఉండదు, చాలా బాగుంటది, చాలా బాగుంటది.
బాగున్న మూలనే వస్తారు జనం.
ఇక్కడే వస్తారు. మాదా మాది ఇక్కడే అన్న.
కిన్నెర్లా కిన్నెర్లా
నాకు రమ్మంటున్నారు.
ఏంటి
దగ్గర దగ్గర వస్తే బాగుంటుంది. దగ్గర
చెప్పండి.
ఇది పొగాకండి, పొగాకు. ఈ రైతులు కొనుక్కొని కాల్చుకుంటూ ఉంటారు మా దగ్గర ముసలోళ్ళు ఆటోళ్ళు.
ఏమైనా కావాలంటే రండి, ఇక్కడ వస్తారు.
ఓకేనా?
ఎక్కడ పండిస్తారండి ఇది?
ఇది జంగారెడ్డిగూడెం, నల్లజర్ల, అది ఖమ్మం జిల్లాలో ఎక్కువ పండిస్తూ ఉంటారు.
ఖమ్మం జిల్లాలో ఎక్కువ పండిస్తారా? Twenty rupees, fifty rupees, fifty rupees, chilli water fifty rupees.
నేనైతే నాకు కావాల్సిన కూరగాయలు అయితే తీసుకుని అయితే నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్ళిపోతున్నా, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా.
Hi guys,
bye bye, ఇంకా వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఇంకా
ఒకసారి.
ఏంటి?